హాయ్ అండి, welcome back to our channel Aruna Gaddam all in one vlogs. ఈరోజు వచ్చేసి గులాబీ పువ్వులు ఎలా చేయాలో చూద్దాం. ఇవి క్రిస్పీగా క్రంచీగా వస్తాయండి. వీటి ప్రాసెస్ అయితే చూసారు.
గులాబీ పూల కోసం అయితే మనం క్వాంటిటీ చూద్దామండి. ఈ జోడు తెపాలతో ఒక జోడు తెపాల బియ్యం పిండి అయితే తీసుకుంటున్నాము. జోడు తెపాలతో మైదా కూడా తీసుకోవాలి. రెండు ఈక్వల్ క్వాంటిటీగా తీసుకోవాలండి. మైదా ఎంత తీసుకున్నామో బియ్యం పిండి కూడా అలానే తీసుకోవాలి. ఇందాక పిండి వేసుకున్నాం కదండి, దాంతోనే ముప్పావు కప్పు పంచదార అయితే వేసుకుంటున్నాము. స్వీటు తక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం తగ్గించి వేసుకోండి, మేము బాగానే తింటాము కాబట్టి ముప్పావు కప్పు షుగర్ అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు దీనిలోకి ఒక పావు టీ స్పూను ఉప్పు అయితే వేసుకుంటున్నామండి. మనం స్వీట్ కాబట్టి ఉప్పు అనేది వేస్తేనే మనకు ఆ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ మూడు మొత్తం కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. పిండి అనేది ముందుగానే గట్టిగా కలుపుకోవాలండి. మనం కలిపి ఒక గంట పాటు నానబెట్టుకుంటాం కాబట్టి షుగర్ అనేది మెల్ట్ అయ్యే కొద్దీ మనకి వాటర్ ఫామ్ అవుతుంది. కాబట్టి ముందుగా పిండి అనేది కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇప్పుడు మనం పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. వాటర్ అనేది ముందే ఒక్కసారిగా వేసుకోకూడదు, ఇలా కలుపుకుంటూ వాటర్ వేసుకోవాలి. ఉండలు అనేవి ఏమీ లేకుండా ఇలా మొత్తం కలుపుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. చేత్తో కాకుండా విస్కర్ ఉంటే దాంతో అయినా కలుపుకోవచ్చండి. దాంతో అయితే మనకి ఇంకా తొందరగా కలిసిపోతుంది. మా దగ్గర అయితే అది లేదు కాబట్టి మేము చేత్తోనే కలుపుకుంటున్నాము. అది కాక ఇది క్వాంటిటీ ఎక్కువగా చేస్తున్నామండి. ఒక కప్పు అలా అయితే మనకి విస్కర్తో అయితే బాగా కలిసిపోతుంది. ఇది క్వాంటిటీ ఎక్కువ కాబట్టి మేము చేత్తోనే కలిపేసుకుంటున్నాము. మనకి పిండి అనేది ఇలా దగ్గరగా వచ్చేటట్టు గట్టిగా కలుపుకోవాలి. పిండి అనేది ఇలా కలిపి పెట్టుకోవాలండి. ఒక రెండు గంటలు లేదా మూడు గంటలైనా మీకు టైం అని బట్టి నానపెట్టుకోండి. ఎంత నానితే అంత క్రిస్పీగా మనకు గులాబీ పువ్వులు అనేవి వస్తాయండి. ఈ రెండు గంటలు మేమైతే రెండు గంటలు నానబెడుతున్నాము. ఈ రెండు గంటలకి మధ్యలో ఒకటి రెండు సార్లు ఒక స్పూన్ పెట్టి కానీ ఒక గరిటె పెట్టి కానీ కలుపుకుంటే మనకి షుగరు అలాగే పిండి మొత్తం మెల్ట్ అయ్యి కలిసిపోతుందండి. అలా ఒక రెండు గంటలు అయితే ఇప్పుడు మనం నానపెట్టుకుందాము. చూసారు కదా, ఇప్పుడు మనం రెండు గంటలు నానపెట్టుకున్నామండి పిండిని. పిండి అనేది ఈ విధంగా జారుడుగా ఉండాలండి, గట్టిగా ఉండకూడదు. మనం పిండి ఇలా చూసుకొని ఒకవేళ వాటర్ ఏమన్నా పడతాయేమో చూసి కలుపుకోవాలి. మన దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా ఉండాలండి. మరీ జారుగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు మనం డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ పెట్టుకున్నామండి. ఆయిల్ అనేది హీట్ ఎక్కనివ్వాలి. ఆయిల్ అనేది కొంచెం హీట్ ఎక్కాక ఇప్పుడు మనం గులాబీ పువ్వులు గుర్తుంటుంది కదండి, దాన్ని కూడా ఆయిల్లోనే పెట్టుకోవాలి. అది కూడా హీట్ ఎక్కాలి. ఇప్పుడు మేము వెంటనే అవ్వాలని రెండు పువ్వులు అయితే పెట్టుకున్నామండి. ఇప్పుడు ఈ వేడైన గంటని తీసుకొని ఇలా పిండిలో తీసి ముంచుకోవాలండి. పిండి అనేది మొత్తం మునగకూడదు, ఆ రౌండ్స్ దాటి పైకి రాకూడదండి, అలా తీసుకోవాలి.
ఇప్పుడు ఆయిల్లోకి వేసేసుకోవాలి. అలాగే పక్కన ఇంకో గంట కూడా వేడెక్కుతుందండి, దాన్ని కూడా పిండిలో అయితే ముంచేసుకుందాము. ఇలా చేసుకోవడం వల్ల మనకు ప్రాసెస్ అనేది తొందరగా అవుతుందండి. లేకపోతే ఒక్కొక్క పువ్వు చేసామంటే చాలా టైం పడుతుంది. కాబట్టి మేము రెండు గంటలు అయితే యూజ్ చేస్తున్నాము. ఇప్పుడు ఇది కాలిందో లేదో మనం ఒక ఫోర్కు పెట్టి ఇలా దాన్ని తీసేయాలండి చిన్నగా. ఫస్ట్ది రెండు అలా మాత్రం వస్తాయండి, నెక్స్ట్ నుంచి అవే వాటంతట అవే ఊడొస్తాయి. చూసారు కదా, పువ్వు అయితే ఇలా ఊడొచ్చేసిందండి. నూనె ఎంత వేడెక్కే కొంది అంత తొందరగా పువ్వు అనేది ఊడిపోతుందండి. కానీ మనం మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, అప్పుడే క్రిస్పీగా వస్తాయండి. లేకపోతే పిండి అనేది ఉడకకుండా మందంగా ఉంటుందండి. అలా పువ్వు తీసాక మళ్ళీ ఈ గులాబీ గుత్తి మళ్ళీ ఆయిల్లో కాలనివ్వాలండి. అలా పెడుతూనే మనకి పువ్వు అనేది ఫ్రీగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఫ్రై అయిపోయిందండి. ఇలా తీసేసుకోవడమే. ఇలా ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా అన్ని పువ్వులను అయితే వేసేసుకుందామండి. మళ్ళీ మన గంట అయితే వేడెక్కింది, చూసారు కదా. ఇలా కొంచెం టైం అయితే ప్రాసెస్ పడుతుందండి.
చూసారు కదండి, ఇప్పుడు మనం మొత్తం పూలు అయితే ఇలా రెడీ చేసుకున్నాము. స్టార్టింగ్లో ఇవి మెత్తగా ఉంటుందండి, అవి ఆరే కొంది క్రిస్పీగా వస్తాయి. అలా అని చెప్పి ఎక్కువ కాల్చుకోకూడదండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ ఉండగానే వీటిని తీసేయాలి. చాలా క్రిస్పీగా ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.